ఉత్తరాయణ శిశుర్ఋతో పాల్గొన మాస శుక్లపక్ష చతుర్థి సోమవారం రేవతి నక్షత్రం. ఈరోజు సోమవారం కదా, అత్యంత విశేషమైన రోజు. ఈరోజు రేవతి నక్షత్రం సోమవారం కలిసొస్తే శ్రీరాముల వారికి పూజించాలి. వాళ్ళ నామస్మరణే మనకి అత్యంత ప్రధానమైనది. ఈరోజు మనమందరూ కూడా ఓం శ్రీరామచంద్రాయ నమః అనే నామాన్ని జపించి మనసుకు శాంతి, తృప్తి జీవితం పొందవచ్చు. ఎటువంటి మనిషికైనా ప్రతిరోజు కూడా శ్రీరామచంద్రాయ నమః అనే నామాన్ని 108 రోజులు, రోజుకి 108 సార్లు జపిస్తూ వస్తే మీలో ఎటువంటి క్రోధాగ్ని ఉన్నా, ఎటువంటి కోపమున్నా మన జీవితంలో అది తగ్గిపోతుంది. కోపమున్న వాళ్ళందరూ కూడా ఈ నామం రోజు జపిస్తూ ఉంటే రోజు రోజుకి కోపం దూరమై ప్రేమ, జాలి, దయ, ఆప్యాయతలు పెరుగుతాయి. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీరామచంద్రాయ నమః. మన జీవితంలో ఏ సమయంలో అయినా, ఎటువంటి క్షణంలో అయినా సర్వదా భగవంతుని ధ్యానంలో ఉండేవారికి ఏ దానిపైన భయపడాల్సిన అవసరం ఉండదంట. ఎప్పుడైతే నమ్మకాన్ని కోల్పోతామో అప్పుడే మీకు భయము అనేది ప్రారంభమవుతుంది. భయపడకుండా జీవించండి. జీవితంలో అత్యంత పాపానికి దారి తీసేది ఏంటి అంటే క్రోధంతో కూడిన కోపం. ఇక్కడ పాపం అంటే ఏంటి అని చాలామంది ప్రశ్న వేసుకుంటూ ఉంటారు. చూడండి, ఇద్దరు వ్యక్తులు వాళ్ళు సంతోషం కోసం విషయాన్ని, ఒక క్రియని ఆచరిస్తే వాళ్ళ సంతోషం కోసం అది పాపం కాదు. అదే ఇద్దరు వ్యక్తుల్లో ఒకరి స్వార్థం కోసం ఒకరికి హింస పెడితే అది మహాపాపంగా మారుతుంది. మీ జీవితాల్లో మీరు ఎంతమందికి హింస పెట్టారు, ఎంతమందికి సంతోష పెట్టారు అని ఆలోచించుకోండి. ప్రతి సంతోషం వెనుక ప్రేమ ఉంటుంది, దానివల్ల పుణ్యం ప్రాప్తిస్తుంది. ప్రతి హింస వెనుక కోపము, క్రోధాగ్ని ఉంటుంది, దాని వలన ప్రాప్తించేది మహాపాపం. పాపానికి పుణ్యానికి ఇంతే అర్థం. మనకి శివపురాణంలో 7 కాండాలు వస్తాయి. ఒక్కొక్క కాండం అది తందే అయిన ప్రత్యేకత ఉంటుంది. సన్యాసులు ఎలా ఉండాలి, లింగ ధ్యానం ఎలా చేయాలి, ముక్తి మార్గానికి శివ పూజ ఎలా ఉంటుంది, ఏ సమయంలో భగవంతుడు ఏ రూపంలో ఎలా మనల్ని ఆదుకుంటాడు, ఇవన్నీ కూడా మొదటి కాండంలోనే లభిస్తుంది. దయచేసి శివపురాణం వల్ల తెలిసేది లింగాన్ని పూజించే విధానం, లింగ స్వరూపం, భగవంతుని స్వరూపాలు, లీలలు, విశేషంగా లింగార్చన ఎలా చేయాలి అనేది కూడా దాంట్లో శివపురాణంలో వస్తుంది. శివపురాణం పుస్తకం తెచ్చుకొని దయచేసి దాన్ని అధ్యయనం చేయండి. లింగ పురాణం గురించి కంప్లీట్లీ, అంటే విశేషంగా శివలింగ ఆరాధన మరియు లింగ పూజకి ఎవరు అర్హతలు, ఇవన్నీ ఉన్నాయి. అందులో స్త్రీ పురుష తత్వం లేదు. అల్పమూర్ఖులు, అజ్ఞానులు, కొన్ని విషయాల గురించి అవగాహన లేకుండా ఎవరో ఏదో చెప్తారని దాన్ని తెచ్చి మనకి అంటకట్టి సంప్రదాయాల్ని మార్చేస్తున్నారు. ఎదుటి వ్యక్తి కష్టపడి తను సంపాదించిన డబ్బుతో ఒక ఇల్లు నిర్మాణం చేస్తూ ఉంటాడంట. ఆ ఇల్లు నిర్మాణం చేస్తే ఆ ఇంటి వెనుక, అంటే ఆపోజిట్ ఆపోజిట్ ఇళ్ళు, ఇతను ఇక్కడుంటాడు, తను ఎదురుగా ఇల్లు కడుతూ ఉన్నాడు. అటువైపు ఒక అద్భుతమైన సుందరమైన ఒక చెరువు, కళ్యాణి. సూర్యోదయమైన సమయంలో ఆ సూర్యుని కిరణాలు ఆ కళ్యాణిలో పడి ఆ వెలుగు ఇతని ఇంట్లోకి వచ్చేదంట. చాలా గొప్పగా ఇంటి రంగే మారిపోయేది. ఎదుటి వాడు ఇల్లు కడుతూ ఉంటే అప్పుడు ఆ ఇల్లు పెద్దగా కట్టేస్తే భవనంలాగా ఆ కిరణాలు మా ఇంట్లోకి రావే అని చెప్పి అతను ఏం చేస్తాడంటే, ఏమయ్యా నీ కాస్తైనా బుద్ధుందా, అటువైపు గుంతుంది కళ్యాణి, నువ్వు ఇటువైపు ఉన్నావు, నువ్వు ఇక్కడ ఇల్లు కడితే ఇదిగో ఆ కళ్యాణిలాగా మునిగిపోతావు, ఇల్లు కట్టద్దు అని చెప్తాడు. అతను భయం స్టార్ట్ అవుతుంది. ఓ అవునా, నిజమే ఉండొచ్చు అని ఇల్లు కట్టడం ఆప్ చేస్తాడు. తర్వాత అతని జీవితంలో ఎవరు పక్కన గుంతున్న ఇల్లు కడుతుంటే నీకేమైనా బుద్ధుందా, ఇల్లు గుంతులో మునిగిపోతావు నువ్వు, ఇల్లు కట్టద్దు అని. అంటే అలా ఎవరో ఎవరి స్వార్థం కోసమో కొన్ని తయారు చేసిన మాటలు ఇప్పుడు కూడా అందరిళ్లలో వెళ్తూ ఉన్నాయి. అలా ఎవరైనా వాళ్ళ స్వార్థాన కోసం, అజ్ఞానం కోసం ఏదైనా నాలుగు మాటలు చెప్పేస్తే దాన్నే ఊరంతా ప్రచారం చేసేస్తారు. కానీ అసలు జ్ఞానాన్ని పొంది ఎవరు ప్రచారం చేస్తున్నారు చెప్పండి? దయచేసి అర్థం చేసుకోండి. జ్ఞానం పొందేవాడు ఎప్పుడు కూడా మొబైల్లో చదువుకోనో లేదో ఇంకేదో సోషల్ మీడియాలో చదువుకోనో మాట్లాడు. జ్ఞానం పొందేవాడు పుస్తకాల్ని, గ్రంథాల్ని పట్టుకుంటాడు. ఆ పుస్తకాల్ని చదివి అర్థం చేసుకుంటాడు. పుస్తకాలు చదువుతూ ఉంటే ఏ క్షణంలో ఎటువంటి మనస్తత్వంలో నువ్వు చదువుతుంటే అది ఆ పుస్తకంలో కనబడుతుంది. నీలో ప్రేమతో చదువుతూ ఉంటే ఆ పుస్తకంలో ప్రేమనే మనకు కనబడుతూ ఉంటుంది. అలాంటి కథలే వస్తాయి. ఎవరికో చెడు చెయ్యాలి అనే ఉద్దేశంతో పుస్తకాలు చదువుతూ ఉంటే అలాంటివే మనకు కనబడతాయి. అక్కడ మీరు ఏ భావనతో పుస్తకాన్ని, పురాణాల్ని పట్టుకుంటారో అటువంటి భావనలే మీకు వస్తాయి. అది పురాణాల్లో ఉన్న విశేషత. దాని నుంచి దయచేసి జ్ఞానాన్ని స్వతహా పొందడానికి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. వాటిని చదువుకొని గురు మార్గదర్శనం పొందితే మీరు ఎవరి దగ్గర వెళ్ళి జాతకాలు తీసి చూపించడమో లేదో ఇంకేదో చేసుకోవడమో అవిటి అవసరం ఉండదు. అర్థం చేసుకోండి. రెండోది, మన సంప్రదాయ విషయంలో నేను తెలియచేస్తున్నా, ఈ కాలంలో అత్యంత శ్రేష్టమైన ఆశీర్వాదం ఏది అంటే వేదాశీర్వాదము. ఇప్పుడు కూడా తిరుపతి క్షేత్రంలో భగవంతుని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ దానికి టికెట్స్ ఉంటాయి, అవి దొరకవు, చాలా కష్టం. వేదాశీర్వచనము అనే ఉంటుంది. అదే విధానంగా మన ఇంట్లో ఏదైనా పుట్టినరోజో లేదో పెళ్ళో వచ్చినప్పుడు బ్రాహ్మణులు వచ్చి వేదాశీర్వాదం చేసేవారు. అదే విధానంగా పార్వతీ పరమేశ్వరుల వివాహంలో సప్త ఋషులు వచ్చి వేదాశీర్వాదం చేశారు. లక్ష్మీనారాయణ కళ్యాణంలో వేదాశీర్వాదం సప్త ఋషులు వచ్చి చేశారు. అంటే పూర్వం నుంచి కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగ, కలియుగ అన్ని యుగాల్లో కూడా వేదాశీర్వాద వచనానికే మొదటి ఆద్యత. రెండో ఆద్యత సాంప్రదాయిక ఆశీర్వాదం. సంప్రదాయ ఆశీర్వాదం అంటే ఏంటి? తల్లి తండ్రి, అన్నయ్యలు, వదిన, మనకన్నా పెద్దవాళ్ళు, మన రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులు, మనకి మంచిది కోరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం, వాళ్ళ చేతుల్లో అక్షతలు లేపించుకుంటాము. అది సాంప్రదాయిక ఆశీర్వచనం. ఇక మూడో స్థానం ఆశీర్వాదం. అది ఎటువంటిది అంటే మనమే ఏదైనా దేవాలయానికి వెళ్ళి లేదో మనమే ఇతరుల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ పాద నమస్కారం చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం పొందడం. అంటే మన దగ్గరికి వచ్చి ప్రేమతో ఆశీర్వాదం చేయడానికి, మనమే వెతుక్కొని వెళ్ళి ఆశీర్వాదం చేయడానికి డిఫరెన్స్ చూపించారు అంతే. ఇక్కడ చతుస్థానం ఆశీర్వాదము. ఎవరైనా ఆశీస్సుల కోసం మనకి ఇంటికి ప్రసాదం పంపిస్తారు కదా, దాన్ని తీసి మనంతకు మనం వేసుకుంటాం కదా, అది చతుర్థ ఆశీర్వాదం. అంటే నాలుగు విధాలుగా దీన్ని విభజించారు. ఈ అన్ని ఆశీర్వాదాల్లో కూడా సాత్వికము మరియు శుభ్రత మరియు ఇక్కడ హింస అనేది లేని ఆశీర్వాదం మంచిది. తల్లిదండ్రులు బాగా ఏడిపించేసి ఆశీర్వాదాలు తీసుకుంటే అది ఆశీర్వాదం ఎలా అవుతుంది? శాపం అవుతుంది. దాని నుంచి ఏదైనా మొదటి ఆద్యత ఈ ఒక వేదాశీర్వాదాన్ని పొందండి. వేదాశీర్వాదం పొందితే సమస్త గ్రహాలు స్తంభిస్తాయి. అక్కడ గ్రహాలే నీకు ఆడ చెడు చేయాలని వచ్చే గ్రహాలు కూడా ఇక మంచి ఫలాలు ఇచ్చేసిపోతాయి. అక్కడున్న రాక్షసులు కూడా పారిపోతాయి ఆ వేదానికి. అటువంటి శక్తిని అందిస్తుంది. అదే విధానంగా తల్లిదండ్రులు, బంధువులు వచ్చి మనకు ఆశీర్వాదం చేస్తే మనస్ఫూర్తిగా మనము నమస్కరించడం వల్ల వాళ్ళలో ఉన్న ఆత్మబలం మనకి ఆశీస్సులు అందిస్తుంది. ఒక దైవిక శక్తి మనలో ఉత్పత్తి అవుతుంది. అది కూడా గొప్పదే. అయితే ఈ కాలంలో ఎలాంటి పరిస్థితి వచ్చింది అంటే, వేదాశీర్వాదం చెయ్యాలి, బ్రాహ్మణుడు రావాలి అంటే ఆడ స్థానము, స్థానికము ఇవన్నీ కూడా శుభ్రంగా ఉండాలి. మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఆ రాజసిక ఆహారాలు తెచ్చి చేపిచ్చేస్తారు అంతా. బ్రాహ్మణుడు వచ్చి ఏమని ఆశీర్వాదం చేస్తాడా? అక్కడ అడుగు పెడితేనే ఆయన అర్హత పోయింది. లేదు, అర్హత ఈ కాలంలో జన్మించినా ఇక నాన్ వెజే, ఎవరన్నా చనిపోయినా నాన్ వెజే, మధ్యలో ఏ ఫంక్షన్ చేసినా నాన్ వెజే. ఇలా చేసేస్తే బ్రాహ్మణులు వచ్చి ఏం ఆశీర్వాదం పొందినట్టు? రెండోది, వచ్చి నాన్ వెజ్ తినేసి మీకు ఆశీర్వాదం చేస్తే అది ఎటువంటి ప్రతిఫలం వస్తుంది తెలుసా? నెగిటివ్, అంటే శాపము.
ప్రాప్తిస్తుంది. దానికి దయచేసి ఏ బ్రాహ్మణులైనా వచ్చి మీ ఇంటికి ఆశీర్వాదం చేయాలంటే స్థాన శుభ్రం అతి ముఖ్యమైనది. రెండోది, ఏ శుభకార్యం చేసినా ముందుగా వేదాశీర్వాదం పొందండి. అది చాలా విశేషమైనది. ఎటువంటి దోషాలున్నా దూరం అయిపోతాయి వేదాశీర్వాదం పొందుతాయి. గ్రహాలు, లగ్నాలు అన్నీ కూడా శుభస్థానానికి వచ్చేస్తాయి మీ జాతక చక్రంలో. అటువంటి శక్తినిచ్చేది వేదాశీర్వాదం. దానికి మొదటి ఆద్యత. మిగతా వాటికి ఎటువంటి ఆద్యతనిస్తారో అది మీ ఇష్టం. కానీ బ్రాహ్మణులు రావాలి, వాళ్ళు ఆశీర్వదించాలి అంటే అక్కడ మీరు కొన్ని ఆచరించని పద్ధతులు ఉంటాయి. వాటిని కాస్త దూరం పెడితే కుటుంబము బాగుంటుంది, లోక కళ్యాణార్థము ఉంటుంది. శుభకార్యంలో, శుభ సమారంభంలో భగవంతుని పూజిస్తాము, దేవుళ్ళని పూజిస్తాము, నలుగురు వచ్చి ఆశీర్వదిస్తాం, ఇది మంచిదే. కానీ నాలుగు జీవరాశుల్ని చంపేసి దాని ఇతరులకి భోజనంగా పెట్టేస్తే అది పాపం వస్తుంది. ఇతరుల్ని అలా చేపించడం వల్ల ఆ పాపం కూడా మీరే మూట కట్టుకుంటారు. ఇవన్నీ కూడా పురాణాల్లో రాశారు. కాస్త పురాణాలు చదవండి దయచేసి.
గురూజీ, ఇక ఈ రోజు తారాబలం గురించి తెలియజేయండి గురూజీ.
ఈరోజు తారాబలం ప్రస్తుతం రేవతి నక్షత్రం కదా. ఈ రేవతి నక్షత్రం ఉంటే ఏ నక్షత్రానికి ఎటువంటి తారాబలం చూద్దాం. ముందుగా అశ్విని మకా మూల నక్షత్రానికి పరమ మిత్రతార ఈ రోజంతా బాగుంది. మధ్యాహ్నం పైన మిత్రతార కూడా ఉంటుంది, శుభమే. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార ఇప్పుడుంది, మధ్యాహ్నం పైన అంత శుభంగా ఉండదు, జాగ్రత్త వహించండి. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రస్తుతం అంత మంచిగా లేదు, మధ్యాహ్నం పైన మంచిది, చక్కగా మంచి నిర్ణయాలు తీసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రస్తుతం చాలా విశేషమైన యోగం ఉంది, మధ్యాహ్నం పైన అంత మంచిగా ఉండదు, జాగ్రత్త వహించండి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్తార కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది, మధ్యాహ్నం పైన శుభం జరుగుతుంది. ఆరిద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ప్రస్తుతం క్షేమతార ఉంది, మధ్యాహ్నం పైన విపత్తు తార, జాగ్రత్త వహించండి. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద వారికి ప్రస్తుతం విపత్తార మధ్యాహ్నం పైన చాలా మంచిగా ఉంటుంది, ఉపయోగం చేసుకోండి. ఇక పుష్య అనురాధ ఉత్తరా భాద్రపద వారికి సంపద తార ఉంటుంది, ప్రస్తుతం చాలా మంచిది. సాయంత్రం కాస్త జాగ్రత్త వహించండి, కాస్త ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రస్తుతం జన్మతార ఉంటుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి మధ్యాహ్నం వరకు. సాయంత్రం పైన మీకు పరమమిత్ర తార అన్ని మీ ఫేవర్గా ఉంటాయి. ఈ రోజును చక్కగా ఉపయోగం చేసుకోండి.
గురూజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు సువాసన భరితమైన పుష్పాలు ఏదైనా ఒక కుండలో ఒక పాత్రలో వేసి దానిపై ఏదైనా మట్టి ప్రమిద పెట్టి అందులో 3 రకాల నూనె వేసి అందులో ఒక కాంతి వచ్చేలా, అంటే 2 వత్తులు కలిపి ఒకే జ్యోతి ఒక కాంతి వచ్చేలా వెలిగించి ఆ ఒక దీప కుంభానికి భక్తి శ్రద్ధతో లక్ష్మీ రూపంగా మీరు పూజించాలి. దీపలక్ష్మి అంటూ పూజించి తదుపరి మంగళ ఆరతి నీరాజనం అంతా అయిన తర్వాత ఆ దీపాన్ని తీసి దేవుడి ముందు పెట్టి ఆ పుష్పాలని ఒక నీళ్లలోకి వేసి ఆ నీరుని దేవుళ్ళ పైన ఇల్లంతా ప్రోక్షణ చేసి తర్వాత మీ శిరస్సు పైన ప్రోక్షణ చేసుకొని తర్వాత ఆ పుష్పాలని నీళ్ళని తీసుకెళ్లి ఇంటి బయట ఈ రోజే ఇంటి బయట తులసి చెట్టుకో లేదా చెట్టు పైన వేసేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్య లక్ష్మి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. దీని వలన మనం చేసే వృత్తి, చేసే వ్యాపారంలో ప్రగతి కనబడుతుంది.
ఈ రోజు సాయంత్రం ఒక పాత్రలో సుగంధ భరిత పుష్పాలను ఉంచి దానిపై మట్టి ప్రమిదల్లో 3 తైలాలతో ఒకే జ్యోతిని వెలిగించాలి. దాన్ని దీపలక్ష్మి స్వరూపంగా భావించి పూజించాలి. పూజానంతరం దీపాన్ని పూజగదిలో ఉంచి పుష్పాలను ఉంచిన పాత్రలో నీరు పొయ్యాలి. పూలతో ఆ నీటిని మన తలపైన ఇల్లంతా సంప్రోక్షం చేసుకోవాలి. మిగిలిన నీటిని పుష్పాలని తులసి చెట్టు మొదట్లో వెయ్యాలి. ఇలా ఆచరించడం వల్ల ఇంట్లోని జ్యేష్ఠాదేవి తొలగిపోయి ఐశ్వర్యలక్ష్మి అనుగ్రహంతో వృత్తి వ్యాపారాల్లో ప్రగతి కలుగుతుంది.